తర్వాత గౌరవంగా నీ పార్టీలో ఉండు, నీ పార్టీ అభివృద్ధి గురించి చూసుకో, మా పార్టీ గురించి మాట్లాడబాక. ఫస్ట్ నువ్వు మున్సిపల్ వైస్ చైర్మన్కి రాజీనామా చేయి. నువ్వు రాజీనామా చేయి. నీకు దమ్ముంటే నువ్వు ఈ మున్సిపల్ 25వ కౌన్సిలర్ల వార్డులో నువ్వు ఎక్కడ పోటీ చేస్తావో మా వెంకటకృష్ణారెడ్డిని పెట్టి గెలిపించుకుంటాం. అంతేగాని దమ్ము ధైర్యం గురించి నువ్వు మాట్లాడబాక. రెండోది, సంజీవయ్య గురించి ఏదో మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు పోటీ చేయబాక, గమ్మున ఇంట్లో కూర్చో. నీ వ్యక్తిగతంగా నువ్వు చూసుకో. నువ్వు 15 పోయినసారి ఏదో 5,000 ఓట్లు మెజార్టీతో నువ్వేదో సంజీవయ్య గారిని గెలిపించానంటున్నావు. ఈసారి ఏదో 15,000 ఓట్లతో ఓడిపిస్తానంటున్నావు. నువ్వు కానీ 15,000 ఓట్లకి ఒక్క ఓటు తెచ్చొచ్చి గెలిపించిన నా రాజకీయ సన్యాసం తీసుకుంటా నాయుడుపేట పట్టణంలో. అదే నువ్వు కానీ 15 ఓట్లు మెజార్టీ రానిపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావని హెచ్చరిస్తున్నా. నాయుడుపేట పట్టణంలో నువ్వేందో ఎమ్మెల్యే గారిని పరిచయం చేసినాను, నాయుడుపేట పట్టణానికి నువ్వే లీడర్వి అని చెప్తున్నావు. లీడర్ని నాయుడుపేట పట్టణమే పరిచయం చేసింది. పెద్దలు పసల పెంచలే గారిని నాయుడుపేట పట్టణం పరిచయం చేసింది. కట్టా రామచంద్రారెడ్డి గారిని పరిచయం చేసింది. మల్లెమల్ల రాఘవరెడ్డిని గారిని పరిచయం చేసింది. చదవాడ కృష్ణమూర్తి గారిని పరిచయం చేసింది. విపి కుమారెడ్డి గారిని పరిచయం చేసింది. కట్టా సుధాకర్ రెడ్డిని గారిని పరిచయం చేసింది. సిరసనపేట విజయభాస్కర్ రెడ్డి గారిని పరిచయం చేసింది. నువ్వు నాయుడుపేట ప్రజలు పరిచయం చేసేది కాదు, నాయుడుపేట పట్టణ ప్రజలే నాయకులను పరిచయం చేసింది. స్థాయికి తగ్గట్టు మాట్లాడితే గౌరవంగా ఉంటుంది మా రఫీ, అలా మాట్లాడబాక. రెండోది, సత్యనారాయణ గురించి ఏదో మాట్లాడినట్టున్నావు. ఆయన రాజకీయ అనుభవం 40 సంవత్సరాలు. ఆయన రాజకీయం చేసేటప్పుడు నువ్వు ముందుగుదలతో తిరుగుతున్నట్టున్నావు. మనం గౌరవంగా రాజకీయాల్లో పెద్దోడు అవ్వాలనుకుంటే హుందాగా ఉండాలంటే హుందాగా ఉండు, పెద్దలకు గౌరవించు. చాలాసార్లు నీకు చెప్పున్నాను, నా స్నేహితుడు నువ్వు, పెద్దలను గౌరవించు, పార్టీలో కార్యకర్తలను గౌరవించు, విలువి. ఆ రోజు నువ్వు పెద్దోడు అవుతానని చెప్పాను. నువ్వు ఎంతసేపు పట్టినా మైనార్టీకి, ఒక మైనార్టీకే నన్ను పెడుతున్నారు, నేను నాయుడుపేటలో అంతా నేను అంతా చేశాను, 80% ఏదో అభివృద్ధి చేశాను, అందరికీ సహాయపడ్డాను అంటున్నావు. నువ్వు మైనార్టీకి కాకపోతే నువ్వు పార్టీలో ఉండి 786 సేవా సంఘం అని ఎందుకు పెట్టినావు? నీ సొంత అభివృద్ధి కోసం, నీ స్వలాభం కోసం పెట్టావు, నీ వ్యక్తిగతంగా పెట్టావు, అంతేగాని పార్టీ కోసం నువ్వేం చేయలే. ఆ రోజు ఏదో విజయభాస్కర్ రెడ్డి గారు నేను పిలిస్తే వైస్ చైర్మన్ ఇస్తాన్నారు, నేనే పోలేదు అని ఏదో మాట్లాడారు. మీరు 25, మీకు నాయుడుపేటలో అంత పట్టుంటే 25 కౌన్సిలర్ నువ్వు గెలిపించుకోండాలి కదా. కేవలం ఎందుకు 5 గెలిపించుకున్నావో? కేవలం నీ రాజకీయ స్వలాభం కోసం, వ్యక్తిగతంగా నువ్వు రాజకీయ ఎదుగుదల కోసం ఆ రోజే మా పార్టీని నాశనం చేసావు. నేను చాలా మందికి చెప్పా, వాళ్ళు ఇనలా. ఆ రోజు ఓకేనా? సంజీవయ్య గారు నీకు టౌన్ ప్రెసిడెంట్ ఇచ్చినారు, వైస్ చైర్మన్ ఇచ్చినారు, షేక్ కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చినారు. నిన్ను ఇంత దూరం పైన ఎత్తులో పెట్టుకున్నారు. మమ్మల్ని అందరూ ఆయన పట్టించుకోవాలా, నిన్నే పట్టించుకున్నారు. ఆయనకే వెన్నుపోటు పొడిచి ఈరోజు వెళ్ళిపోయినావు. రాజకీయాల్లో ఒకడు గబాన ఎదుగుతాడు, ఒకడు తక్కువగా ఎదుగుతాడు. అందరికన్నా ముందు పార్టీ జెండా మోసిన నేను. మారిన తర్వాత గౌరవంగా నీ పార్టీలో ఉండు, నీ పార్టీ అభివృద్ధి గురించి చూసుకో, మా పార్టీ గురించి మాట్లాడబాక. ఫస్ట్ నువ్వు మున్సిపల్ వైస్ చైర్మన్కి రాజీనామా చేయి. నువ్వు రాజీనామా చేయి. నీకు దమ్ముంటే నువ్వు ఈ మున్సిపల్ 25వ కౌన్సిలర్ల వార్డులో నువ్వు ఎక్కడ పోటీ చేస్తావో మా వెంకటకృష్ణారెడ్డిని పెట్టి గెలిపించుకుంటాం. అంతేగాని దమ్ము ధైర్యం గురించి నువ్వు మాట్లాడబాక. నువ్వు నీ స్వలాభం కోసం నీ వరకే గెలుచుకొని మెహర్బానీ కోసం టౌన్లో అంతా నేను పెట్టిన క్యాండిడేట్నే గెలిచారు, నేను పెట్టిన క్యాండిడేట్నే గెలిచారు. పార్టీని గుర్తుపెట్టుకో. పార్టీలో ఉంటే నువ్వు హీరోవి, పార్టీలో లేకపోతే నువ్వు జీరోవి. ఈ పార్టీ అయినా టీడీపీ అయినా నీ వ్యక్తిగత కోసం మా పార్టీని బదనాం చేసే కార్యక్రమం చేయబాక. నువ్వు గౌరవంగా ఉండు, అక్కడైనా ఎదుగు. నువ్వు ఎప్పటికీ నా స్నేహితుడివే, గుర్తుపెట్టుకో. మా కిలివేటి సంజీవయ్య గారి గురించి, నా పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే గురించి నువ్వు మాట్లాడడం చాలా తప్పు, చాలా ద్రోహం. నువ్వు మూల్యం చెల్లించుకొని తప్పదు, గుర్తుపెట్టుకో.